హాయ్ అండి. హాయ్ భారతి గారు, రాణి శివ హాయ్ అండి. Hi sister. Hi Vasantha sister. Please అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లారిటీ వస్తుందా భారతి సిస్టర్? సౌండ్లో ఉందా? Okay okay sister. Sister, ఇప్పుడు క్లారిటీ వస్తుందా? వాయిస్ క్లారిటీ ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Okay sister.
హాయ్ వసంత సిస్టర్. మన సబ్స్క్రైబర్స్ 500కు రీచ్లో ఉన్నామండి. ప్లీజ్ అందరూ కూడా లైవ్కి వచ్చేసేయండి. ఓన్లీ 250 కలెక్షన్ అండి. ఏ శారీ తీసుకున్నా 250. విత్ బ్లౌజ్తో సహా అండి ఇది. హాయ్ సిస్టర్, బాగున్నారా సిస్టర్? నేను బాగున్నా సిస్టర్, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. ఓన్లీ 250 కలెక్షన్ అండి.
డైలీ వేర్కు క్వాలిటీ అయితే బాగున్నాయండి. శారీ చూడండి, ఫ్లవర్స్ వచ్చాయి ఇట్లా, కింద బార్డర్ అండి. బ్లౌజ్ పార్ట్ అండి. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. 9177944642 అండి. ఓన్లీ 250 అండి. డైలీ వేర్కు చాలా బాగున్నాయండి. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. 250 ఫ్రీ షిప్పింగ్ విత్ బ్లౌజ్ అండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. 250 కలెక్షన్ అండి. డైలీ యూజ్కి అయితే చాలా బాగున్నాయండి. కింద బార్డర్ ఇలా వచ్చేస్తుంది చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. డైలీ వేర్కు బాగుంటుంది, పెట్టుబడులకు అట్లా. 250 కలెక్షన్ అండి. బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేసింది చూడండి, థిక్ గ్రీన్ ప్లెయిన్ వచ్చేసింది. 250 కలెక్షన్, ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. 250 free shipping. Quality అయితే చాలా బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసిందండి దీనిలో.
కింద ఫ్లవర్స్ వచ్చేసాయి చూడండి, గ్రీన్ కలరు. గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది చూడండి. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. 250 free shipping. ఏ శారీ తీసుకున్నా 250 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి బ్లాక్ అండి, బ్లాక్. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, డైలీ వేర్కి బాగున్నాయి, పెట్టుబడులకు అందుకు. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైన్ చూడండి చాలా బాగుంది. మరో కలర్ చూడండి, రెడ్ కాంబినేషన్లో అండి. రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో చూడండి. బ్లౌజ్ పార్ట్ అయితే రెడ్ అండి, ప్లెయిను. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్ అయితే మళ్ళీ నైట్ ఉంటుందండి, ఎందుకంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఎవరికి ఇవ్వలేదు, సడన్గా అనుకున్నాను. నైట్ 8:30కి ఉంటుందండి లైవ్. 250 కలెక్షన్లోనే అండి. 250 ఫ్రీ షిప్పింగ్ చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. 250 కలెక్షన్లో ఓన్లీ 250లో ఉండేది. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. డైలీ వేర్కు బాగున్నాయి, పెట్టుబడులకు అందుకు చాలా బాగున్నాయండి. 250 కలెక్షన్.
మరొక కలర్ చూడండి, మందార పూలలో అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. 350 free shipping, 350 free shipping అండి. లైవ్లోనే బుక్ చేసుకుంటే 330నే అండి. 20 రూపీస్ లెస్ చేస్తానండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. స్మూత్ క్లాత్ అండి, ప్యూర్ జార్జెట్ అండి, జర క్లాత్ అండి ఇది, జర ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 చూడండి, 350 కలెక్షన్. కలెక్షన్ అయితే ఇది చాలా బాగుంది చూడండి 350లో. మీకు ఏదైనా నచ్చింటే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. బ్లూ కాంబినేషన్ అండ్ పింక్ అండి, బ్లూ అండ్ పింక్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. Hi sister, లైవ్లోనే బుక్ చేసుకుంటే 330నే అండి. యాపిల్ కట్లో చూడండి, 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి యాపిల్ కట్లో. లైవ్ బుకింగ్ చేసుకుంటే 330 అండి. ఏదైనా నచ్చింటే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మెరూన్ రెడ్ చూడండి, ప్లీజ్ సిస్టర్, లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కలంకార్లో చూడండి, ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. కలంకార్లో అయితే చాలా శారీస్ సేల్ చేసామండి. మినిమం 30 శారీస్ దాకా సేల్ చేసాం కలంకారీ క్రీమ్ కలర్లో. కలర్స్ కూడా available, only single piece available ఉంది. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 free shipping, 350 free shipping చూడండి. ఆపోజిట్ బార్డర్ అండి. బ్లౌజ్ కూడా ఆపోజిటే అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈరోజు 250 కలెక్షన్, 350 కలెక్షన్ చూడండి. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే 250 కలెక్షన్ చూడండి. డైలీ వేరుకు పెట్టుబడులకు అందుకు చాలా బాగున్నాయండి. నైట్ 8:30కి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా లైవ్కి వచ్చేసేయండి. ఈ లింక్ను మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కలెక్షన్ అయితే ఇవే ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. 250లో డైలీ వేరుకు క్వాలిటీ అయితే బాగున్నాయి సిస్టర్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈరోజు కలెక్షన్ అయితే ఇదే ఫ్రెండ్స్. నైట్ లైవ్ ఉంటుంది 8:30కి. కిడ్స్ వేర్ లాంగ్ ఫ్రాక్లు వచ్చేసాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా 8:30కి లైవ్కి వచ్చేసేయండి ఫ్రెండ్స్.